పత్తి పంట ప్రస్తుతం 80 నుంచి 100 రోజుల దశలో అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం అతివృష్టి నడుస్తుంది. దీనివల్ల పత్తి పంట కలతప్పింది. దీనివల్ల పండాకు తెగులు, అదేవిధంగా ఇతర బ్యాక్టీరియా తెగులు ఎప్పుడొద్దామని కాచుకొని కూర్చున్నాయి. ఈ దశలో రైతు ఏమాత్రం భయపడి పంటను వదిలేసినా తెగుళ్ళు, రోగాలు, అదేవిధంగా వైరస్లు చుట్టుముట్టేస్తాయి. అందుకే ఆఖరి అస్త్రంలో ఒక్కసారి ఈ చివరి స్ప్రే చేసి చూడండి. మార్పు కనిపిస్తే ఇంకా నెల, నెల 15 రోజులు పత్తి పంటని కంటిన్యూ చేయొచ్చు. లేదంటే ఇతర పంటలకి వెళ్ళిపోతే బాగుంటుంది. ఈ దశలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బయోమందుల జోలికి వెళ్ళకండి. పంట ఏపుగా పెరుగుతూ పచ్చగా కనిపించినా కొద్ది రోజులకే అది వైరస్ తెగుళ్ళని బాగా ఆకట్టుకుంటుంది. వైరస్ తెగుళ్లు సోకాలనుకుంటే మీరు బయోమందులు కొట్టుకోండి. ఈ దశలో స్ప్రే చేసుకోవాల్సిన మందుల విషయానికి వస్తే, ఈ దశలో ప్రస్తుతం పత్తి పంట పెరుగుదల బాగా సరిపోతుంది. పెరుగుదల తగ్గి చుట్టూ కొమ్మలు పెరుగుతూ ఆ కొమ్మలకి పూత వచ్చి ఆ పూత సెట్ అయితే చాలు. మరోపక్క ఏమైనా పోషక లోపాలు ఉంటే వాటిని కూడా సవరించాలి. అదేవిధంగా 3 ప్రధాన పోషకాలని స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చుకుంటే సరిపోతుంది. మరోపక్క గులాబీ రంగు పురుగు, ఆ తర్వాత పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులని కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పత్తి పంట కలతప్పలేదు, ఏపుగా పెరుగుతూ మంచి పచ్చదనంతో ఉంది అనుకున్నప్పుడు కూడా ఈ మందులు స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతం పత్తి వయసును బట్టి ఈ దశలో ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, జాంతమోనాస్ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉంది. ఇవి వైరస్ తెగుళ్ల వ్యాప్తికి కారణమవుతాయి. పత్తి ఆకుల మీద అదేవిధంగా కాయల మీద నల్లటి మచ్చలు వచ్చి మచ్చల మధ్య భాగంలో తెలుపు లేదా గోధుమ వర్ణంతో కూడిన మచ్చలు కనుక ఉంటే వాటికి వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలి. మరోపక్క జాంతమోనాస్ బ్యాక్టీరియా విషయానికి వస్తే ఆకుల మీద లేకపోతే కాయల మీద నూనె మరకల లాంటి మచ్చలు కనిపించినా చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులకి తొలి దశ కావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మనం వీటిని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన తెగుళ్ళు మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ తెగుళ్ళని కంట్రోల్ చేయడానికి మనకి ప్రియాక్సర్ అదేవిధంగా ప్లాంటోమైసిన్ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర షాపులో ప్రియాక్సర్ అందుబాటులో లేకపోతే కాబ్రియో టాప్ కానీ అదేవిధంగా టిల్ట్ కానీ స్ప్రే చేసుకోవచ్చు. ప్రియాక్సర్ అయితే ఎకరానికి 120 ml, Cabrio top అయితే ఎకరానికి 600 ml, tilt అయితే ఎకరానికి 120 ml, అదేవిధంగా ప్లాంటోమైసిన్ ఎకరానికి 100 గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది తెగుళ్లకు సంబంధించిన నివారణ చర్యలు. ఈ దశలో గులాబీ రంగు పురుగు కూడా అటాక్ అవుతుంది కనుక దీనికి సంబంధించి మనకి యాంప్లిగో అయితే స్ప్రే చేసుకోవచ్చు. యాంప్లిగో అయితే ఎకరానికి 120 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ దశలో తెల్లదోమ, పచ్చదోమ, మరోపక్క తామర పురుగులు చాలా డేంజరస్. ఇవి వైరస్ తెగుళ్ల వ్యాప్తికి కారణమవుతాయి. ఈ దశలో రసం పీల్చు పురుగులకి మామూలు మందుల కన్నా కూడా కొంచెం పవర్ఫుల్ మందులు స్ప్రే చేసుకుంటేనే ఈ రసం పీల్చు పురుగులు కంట్రోల్లో ఉంటాయి. దాని కొరకు మనకి పెగాసస్ అయితే ఎకరానికి 250 గ్రాములు, లేకపోతే ఇది దొరకపోతే పోలో కూడా మంచి మందు, ఇదైతే ఎకరానికి 250 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ప్రజెంట్ పత్తి పంట స్ట్రెస్లో ఉందండి. ఈ స్ట్రెస్ను తగ్గించాలన్నా, పెరుగుదలని బాగా ఆపి సైడు కొమ్మలు బాగా పెరుగుతూ సైడు కొమ్మలకి బాగా పూత రావాలన్నా కూడా మనకి ఇక్కడ ఒక హార్మోన్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దాని కొరకు చమత్కారు ఎకరానికి 250 ml spray చేసుకోండి. ఇందులో ఉండే మెపిక్వాట్ క్లోరైడ్ పెరుగుదలని బాగా తగ్గించి సైడ్ కొమ్మలు దగ్గర దగ్గరగా రావడానికి, ఈ వచ్చిన కొమ్మలన్నిటికి కూడా పూత బాగా పడడానికి కూడా ఈ యొక్క చమత్కార్ బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ దశలో బోరాన్ లోపం ఉన్నా కూడా కాయలు ఎండిపోయే రాలిపోయే అవకాశం ఉంది. కాయలు అదేవిధంగా పిందెలు కూడా బాగా రాలుతాయి. దీని కొరకు బోరాక్స్ స్ప్రే చేసుకోవాలి. బోరాక్స్ అయితే ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు ప్రధాన పోషకాలని ఖచ్చితంగా అందించాలి. దాని కొరకైతే ఎకరానికి 1 కేజీ ప్యాకెట్ 3-19 స్ప్రే చేసుకోవచ్చు. ఇది దొరకపోతే 13-0-45 అయినా స్ప్రే చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ దశలో ఎన్పీకే ఎరువులని స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చుకుంటే మంచిది. సో ఇలా తెగుళ్లకు కారణమైన బ్యాక్టీరియా శిలీంధ్రాలను కంట్రోల్ చేస్తూ మరోపక్క వైరస్ తెగుళ్లకు కారణమైన ఈ పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా తామర పురుగులను కూడా కంట్రోల్ చేసుకోవాలి. మరోపక్క ఈ పోషకాల లోపాలు ఉన్నా కూడా పూత పిందె రాలుతుంది. అదేవిధంగా చెట్టు ఏపుగా పెరగకోకుండా చుట్టూ సైడ్ కొమ్మలు పెరుగుతూ పూత రావడానికి హార్మోన్ కూడా స్ప్రే చేసుకున్నాం. సో ఇలా అన్ని రకాల యాజమాన్య చర్యలు తీసుకుంటే పత్తి పంటని ఇంకా నెల, నెల 15 రోజుల వరకు కంటిన్యూ చేసుకోవచ్చు. పత్తి పంట మంచి పచ్చదనంతో ఉంటే ఇంకా 2 నెలల వరకు కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుందంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.